అండి.
అండి.
నేను వచ్చేదాన్ని కావచ్చు సార్. అంటే పార్కింగ్ ఏరియాది ఒకసారి మాట్లాడుకోవాలి.
రవి, చిన్న ఒక చిన్న రైట్ ఒక రైటింగ్ కావాలి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా
ఒక్క నిమిషం సార్, యాక్ లేదు.
కావలి నియోజకవర్గంలో ఆరవ తారీఖు నాలుగు గంటలకి జరగబోయే మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాటు అన్నీ కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఎప్పుడు వస్తాడా కావలికని ఎదురు చూస్తున్న పరిస్థితి
కొంచెం అటన రమణ హలో వినబడి
మీ అందరికీ తెలుసు. సిద్ధం మహాసభలు నాలుగు సభలు ఏ విధంగా జరిగాయో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించారు. మొదటిది ఒకటిన్నర లక్షతో స్టార్ట్ అయిన సిద్ధం సభ,
కొంచెం వెనక్కి వైట్ షర్ట్ కొంచెం.
తర్వాత సిక్స్ ల్యాక్స్, తర్వాత పది లక్షలు, తర్వాత ఫిఫ్టీన్ ల్యాక్స్ అద్దంకి సభ జరగటం.
ఓకే
ఆ సభ జరిగిన తర్వాత మా నాయకులు కార్యకర్తల ఉత్సాహం చూస్తే ఏ విధంగా ఉరకలేస్తుందో అర్థమవుతోంది. ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం సభకు ఆనాడు రావడం జరిగింది.
ఆనంద్
ఈరోజు మళ్ళా సిద్ధం, మేమంతా సిద్ధం మినీ సభలు ఇరవై ఒక్క జిల్లాలో జరుగుతున్నాయి. మన నెల్లూరు జిల్లాలో కావలి పట్టణానికి ఆనుకుని బైపాస్ రోడ్లో వెంగయ్యగారిపాలెం జంక్షన్ కాడ జరగటం నిజంగా చాలా సంతోషం.
ఆ, రవి. ఆ, ఆ. ఒక్క నిమిషం రవి.
గురు వాయిస్ కొంచెం లోపల పెట్టి తీసుకోండి. ఇక్కడే.
రెండు రెండు కట్ చేయొచ్చా?
అదే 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 అదే.
ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది వస్తుందిరా. దాంట్లో ఎన్ని కట్ చేయొచ్చు అంటున్నా.